ఆఫీసర్ సంధ్య జైని జానుని పార్టీకి పిలిచిన తర్వాత కావాలనే జై ఫింగర్ ప్రింట్స్ కలెక్ట్ చేసుకోవడం కోసం అని చెప్పి తన చేత బలవంతంగా జ్యూస్ తాగిస్తుంది. ఇక జై పట్టుకున్న జ్యూస్ గ్లాస్ని తను చాలా జాగ్రత్తగా పక్కకు పెట్టేసి తన స్టాఫ్ అందరికీ ఇలాగే జైకి సంబంధించిన ప్రతి ఆధారం కూడా మనం సేకరించాలి, చాలా ఎలర్ట్గా ఉండండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సంధ్య జైతో మాట్లాడుతూ, మీరు మేము పిలవగానే వచ్చినందుకు చాలా అంటే చాలా thanks Jayanandan Sri Lanka గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో జాను, మా ఆయన పూర్తి పేరు నాకే తెలీదు, ఈవిడకి ఎలా తెలిసింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి జై సార్ పూర్తి పేరు నాకెలా తెలిసింది అనుకుంటున్నారా? జస్ట్ క్యాజువల్గా అందరి గురించి తెలుసుకున్నట్టే జయనందన్ గారి గురించి కూడా తెలుసుకున్నాను అని చెప్పి సంధ్య అంటూ ఉంటే, మీరేమైనా సిబిసిఐడి ఆఫీసరా నా గురించి తెలుసుకోవడానికి అని చెప్పి జై అంటూ ఉంటాడు. నేను జస్ట్ వర్కింగ్ ఉమెన్ని అంతే, కాకపోతే నాకు అందరితో ఫ్రెండ్షిప్ చేయడం చాలా ఇష్టం, అందుకే వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా తెలుసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత జై, సరే మేము ఇక వెళ్ళొచ్చా, అందరితో పరిచయాలు అయిపోయాయి కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడైనా మీరు న్యూలీ మ్యారీడ్ కపుల్ కదా, మీ చేత కేక్ కటింగ్ చేయించాలని అనుకుంటున్నాను అని చెప్పి ఇక తన అసిస్టెంట్ని పిలిచి కేక్ తీసుకురమ్మని చెప్తుంది. సంధ్య కేక్ తెప్పించిన తర్వాత జాను జై ఇద్దరు కూడా కట్ చేయడానికి మొహమాట పడుతూ ఉంటారు. ప్లీజ్ క్యారీ ఆన్ అని చెప్పి సంధ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో జై ఆలోచిస్తూ ఉంటే, సార్ మీరే కట్ చేయండి సార్ అని చెప్పి ఆ నైఫ్ని జైని తీసుకోమని చెబుతూ ఉంటుంది. ఇక దాంతో జై నైఫ్తో కేక్ని కట్ చేస్తాడు. ముందు మీ భార్య జాను గారికి తినిపించండి అని చెప్పి సంధ్య అనడంతో జై కేక్ని జానుకి తినిపిస్తాడు. ఇక అలా జై పట్టుకున్న నైఫ్ ఫింగర్ ప్రింట్స్ని కూడా ఆ ఆఫీసర్ కలెక్ట్ చేస్తూ ఉంటుంది. జయనందన్, ఇక నీ పని ఫినిష్. ఏ ఆధారాల కోసమైతే నేను ఈ పార్టీని పెట్టానో ఆ ఆధారాలు నాకు దొరికిపోయాయి. నీ ఫింగర్ ప్రింట్తో ఇప్పుడు ఆ డోర్ లాక్ ఓపెన్ చేసి నువ్వు ఇంట్లో దాచిపెట్టిన సీక్రెట్స్ అన్నీ కూడా నేను తెలుసుకోబోతున్నాను, నిన్ను కటకటాల వెనక్కి నెట్టబోతున్నాను అని చెప్పి సంధ్య అనుకుంటుంది. ఇక పార్టీ అయిపోయిన తర్వాత మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు చాలా thank you సంధ్య గారు అని చెప్పి జాను అంటూ ఉంటే, అప్పుడు సంధ్య, నిజానికి నేనే మీకు thanks చెప్పాలి పిలవగానే వచ్చినందుకు అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత జాను జై ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. అసలు ఎవరు తను, ఎందుకు నా గురించి ఇంతలా ఎంక్వైరీ చేస్తుంది? ఇప్పటి వరకు ఈ కాలనీలో ఎవరికి నా గురించి పెద్దగా తెలీదు.
అసలు నా పూర్తి పేరు కూడా నా క్లోజ్ సర్కిల్లో వాళ్ళకే తెలీదు. అలాంటిది ఈవిడకి ఎలా తెలిసింది? Something is wrong. నా వెనక ఏదో జరుగుతుంది. ఎలాగైనా సరే అదేంటో తెలుసుకోవాలి, ఈవిడెవరో కనుక్కోవాలి అని చెప్పి జై తన పలుకుబడి ఉపయోగించి సంధ్య గురించి డీటెయిల్స్ తెలుసుకుంటూ ఉంటాడు. ఇకప్పుడు సంధ్య ఒక పోలీస్ ఆఫీసర్ అన్న నిజం జైకి తెలిసిపోతుంది. ఈ పోలీస్ ఆఫీసర్ ఎందుకు నా గురించి ఇంతలా ఎంక్వైరీ చేస్తుంది? ఖచ్చితంగా ఏదో నిజం రాబట్టడానికే ఇలా నా మీద స్పై చేస్తుందని చెప్పి జై అనుకుంటాడు. ఇక జాను జై దగ్గరికి వచ్చి, ఏమండి ఈరోజు సంధ్య గారు చాలా బాగా పార్టీ అరేంజ్ చేశారు కదా, అలా మనం ఇద్దరం కలిసి సరదాగా బయటకు వెళ్ళినందుకు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. జై మాత్రం దేని గురించో ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటండి నేను ఇక్కడ మాట్లాడుతూ ఉంటే మీరు ఎక్కడ ఆలోచిస్తున్నారేంటి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో జై, ఏం లేదులే జాను, చెప్పు, రేపు ఎక్కడికైనా బయటకు వెళ్దామా? ఎక్కడికి వెళ్దాం? మూవీకి వెళ్దామా లేదంటే రెస్టారెంట్కి వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటే, మా ఇంటికి వెళ్దామండి, నేను మా ఇంటిని చాలా మిస్ అవుతున్నాను ప్లీజ్ అని చెప్పి జాను అంటూ ఉంటుంది. సరే అలా అయితే రేపు ఖచ్చితంగా నిన్ను మీ ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. Thank you, thank you so much sir అంటూ జాను జైని హగ్ చేసుకుంటుంది. మరోపక్క సిద్ధు ఇంటికి వెళ్ళిన తర్వాత తులసి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు వాడు మంచివాడు కాదని తులసికి ఎంత చెప్పాలని ప్రయత్నించినా తనెందుకు నా మాటలు నమ్మడం లేదు, నా టైం కూడా అంతే ఉంది. ఆ ఇన్స్పెక్టర్ కావాలనే డబ్బు కమ్ముడిపోయి వాడి ఫోటోని మార్చేశాడు అని చెప్పి ఇప్పుడు తులసికి ఎలా నిజం తెలియజేయాలి, ఏం చేయాలని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉండగా అప్పుడు ఒక ఆవిడ సిద్ధుకి పోలీస్ స్టేషన్ దగ్గర ఎదురు పడుతుంది. ఇక ఆవిడ నరేష్ ఫోటో పట్టుకొని పోలీస్ స్టేషన్కి వస్తూ ఉండగా అనుకోకుండా సిద్ధుకి డాష్ ఇవ్వడంతో తన దగ్గరున్న నరేష్ ఫోటో కింద పడిపోతుంది. ఇక దాంతో ఆ ఫోటోని చూడగానే సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అమ్మా ఎవరమ్మా మీరు, ఇతనెవరు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. దాంతో అన్నా ఇతను నా భర్త, నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు, నన్ను దుబాయ్కి తీసుకువెళ్ళి అమ్మేయాలని చూశాడు. నా అదృష్టం బాగుండబట్టి వాడి నుండి తప్పించుకున్నాను. ఇప్పుడు వాడు ఇక్కడే ఉన్నాడని తెలిసింది, అందుకే వాడి మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు, అమ్మ మీరు నాకు ఒక సాయం చేస్తారా?
వీడు మిమ్మల్ని మోసం చేసినట్టే మరొక అమ్మాయిని కూడా పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, అయితే ఆ అమ్మాయిని ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి చేసుకోవద్దని చెప్పండి అన్న, వీడు నన్నే కాదు గతంలో ఇంకా ఇద్దరు ముగ్గురిని పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళని దుబాయ్కి అమ్మేశాడు అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. కానీ ఆ అమ్మాయికి నేను ఎంత చెప్పినా నా మాట వినడం లేదు, నువ్వే చెప్పాలని సిద్ధు అంటాడు. సరే అన్నా ఖచ్చితంగా చెప్తాను అని చెప్పి ఆ అమ్మాయి తులసి దగ్గరికి వచ్చి మీరు నరేష్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా అని చెప్పి అంటూ ఉంటే అవును అని తులసి అంటుంది. వద్దమ్మా, ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిని పెళ్లి చేసుకోవద్దు, వాడు ఒక నరరూప రాక్షసుడు, వాడిని గనక పెళ్లి చేసుకుంటే మీ జీవితం నాశనం అయిపోతుంది. వాడి అసలు పేరు నరేష్ కూడా కాదు, దొరబాబు, వాడికి ఇదివరకే పెళ్లి జరిగిపోయింది అని చెప్పి ఆ అమ్మాయి అంటూ ఉంటే ఇకప్పుడు తులసి ఎవరిని పెళ్లి చేసుకున్నాడని చెప్పి అంటూ ఉంటుంది. నన్నే అని చెప్పి ఆవిడ చెబుతూ ఉంటే ఇక అప్పుడు తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ వెనకాలన్న సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. ఇక అలా తులసి సిద్ధు కావాలనే ఆ అమ్మాయి చేత అబద్ధం చెప్పించాలని చూస్తున్నాడని ఇక పరిగెత్తుకుంటూ సిద్ధు దగ్గరికి వచ్చి, ఛీ నువ్విక మారవా, ఎందుకు నా పెళ్లి చెడగొట్టాలని ఇంతలా ప్రయత్నిస్తున్నావు? ఎప్పుడైతే ఈ పెళ్లి ఫిక్స్ అయిందో అప్పటి నుండే మా అమ్మ నాన్న కాస్త సంతోషంగా ఉన్నారు. నీకు దండం పెడతాను, దయచేసి ఇంకెప్పుడూ కూడా నా పెళ్లి చెడగొట్టాలని ప్రయత్నించొద్దు అని చెప్పి తులసి సిద్ధు మీద మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు చేసేదేం లేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నువ్వు అతనికి ఎంత కమ్ముడిపోయావమ్మా, అతను డబ్బులిచ్చినంత మాత్రాన ఒక మనిషి గురించి అలా చెడుగా చెప్పడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పి తులసి వచ్చిన అమ్మాయిని కూడా తిట్టేసి పంపించేస్తుంది. ఇక దాంతో అన్న ఏంటన్నా అమ్మాయి అసలు నిజం చెప్తూ ఉంటే అర్థం చేసుకోదేంటి అని చెప్పి అంటూ ఉంటే, పోనీలేమ్మా వదిలేసే, నా టైం అలా ఉంది, అందుకే తను నన్ను రౌడీ అనుకుంటుంది కాబట్టి నేనే నీ చేత అబద్ధం చెప్పించానని అనుకుంటుంది. ఎట్టి పరిస్థితులను తన జీవితం అయితే నేను నాశనం అవ్వనివ్వను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మరో పక్క భార్గవ్ నరేష్తో, రేయ్ చూడు, ఎట్టి పరిస్థితులను మన ప్లాన్ అస్సలు ఫెయిల్ అవ్వకూడదు. ఏదో ఆ సిద్ధుగాడు పోలీస్ స్టేషన్లో నిజం తెలుసుకున్న విషయం నాకు తెలిసింది కాబట్టి అక్కడ నీ ఫోటో లేకుండా నేను వాడికి లంచం ఇచ్చి మేనేజ్ చేశాను. కానీ పెళ్ళికి ఇంకా ఎక్కువ టైం తీసుకుంటే ఇలాగే జరుగుతుంది.
నువ్వు అర్జెంటుగా అమెరికా వెళ్ళిపోవాలని చెప్పి రేపే గుడిలో తులసిని పెళ్లి చేసుకో, ఎలాగైనా సరే తొందర పెట్టు అని భార్గవ్ నరేష్కి చెప్తాడు. ఇక దాంతో నరేష్ తులసి ఇంటికి వచ్చి, మీ అందరితో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మరొక 3 రోజుల్లో నేను అమెరికాకి వెళ్ళిపోతున్నాను. అందుకే రేపే తులసిని గుడిలో పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను. పెళ్ళికి చుట్టాలెవరూ లేకపోయినా పర్వాలేదు, కావాలంటే ఎల్లుండి రిసెప్షన్ని గ్రాండ్గా పెట్టుకుందాము. మీ కుటుంబం మా కుటుంబం మాత్రమే ఉంటే సరిపోతుంది కదా, గుడిలో తులసి మెడలో సింపుల్గా తాళి కట్టేస్తాను అని చెప్పి నరేష్ చెప్పడంతో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. పెళ్ళి సింపుల్గా జరుగుతున్నందుకు బాధపడుతున్నావా తులసి అని చెప్పి నరేష్ అడుగుతాడు. అయ్యో అదేమీ లేదండి, మా అమ్మ నాన్నలకు నా పెళ్ళి జరగడమే సంతోషం, వాళ్ళు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. మరోపక్క కీర్తి బసవరాజు వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతూ రేపే తులసికి గుడిలో పెళ్ళన్న విషయం చెబుతూ ఉంటుంది. ఇక దాంతో బసవరాజు ఫోన్లో మాట్లాడుతూ ఉండగా నీలిమ మొత్తం కూడా వినేస్తుంది. ఇక అలా మొత్తం వినేసిన తర్వాత గదిలో ఒంటరిగా ఉన్న సిద్ధు దగ్గరికి నీలిమ వెళ్ళి, సిద్ధు, నువ్వు ప్రేమిస్తున్న తులసికి రేపే గుడిలో పెళ్లి జరగబోతుందట, ఇందాకే కీర్తి ఫోన్ చేసి మామయ్య వాళ్ళకు చెబుతూ ఉంటే విన్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి, రేపే తులసికి పెళ్ళ? ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగకూడదు, వాడొక ఫ్రాడ్ అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. కానీ ఇప్పుడు నువ్వు ప్రేమించిన తులసికి పెళ్లి జరిగిపోతే నువ్వు ఏం చేయగలవు సిద్ధు? పైగా నీకు కనిష్కకు ఎంగేజ్మెంట్ కూడా జరిగిపోయింది కదా అని చెప్పి నీలిమ అంటూ ఉంటుంది. నీకు ఇంకొక విషయం కూడా తెలుసా సిద్ధు, కావాలని మామయ్య హార్ట్అటాక్ వచ్చినట్టుగా నటించి కనిష్కకు నీకు ఎంగేజ్మెంట్ జరిపించారు. ఈ విషయం బామ్మ మామయ్య ఉదయం మాట్లాడుకుంటూ ఉంటే నేను విన్నాను, వాళ్ళకి నా పేరు మాత్రం చెప్పొద్దు అని నీలిమ సిద్ధుకి నిజం మొత్తం కూడా చెప్పేస్తుంది. ఇక దాంతో సిద్ధు ఎలాగైనా సరే తులసికి అన్యాయం జరగకుండా ఆపి తనని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే గుడిలో తులసి పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇక సిద్ధు ఎలాగైనా సరే పెళ్ళి ఆపాలని చెప్పి అక్కడికి వెళ్తాడు. తులసి పెళ్లి కూతురుగా రెడీ అయ్యి గుడికి వచ్చి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు ఎలాగైనా సరే ఈ పెళ్ళి ఆపాలి, తులసికి అన్యాయం జరగకూడదు అనుకొని తులసి కళ్ళు మూసుకుని ఉండగా సిద్ధు బలవంతంగా తులసి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. తులసి సిద్ధు చెంప పగలగొడుతుంది. ఇక అప్పుడు అక్కడే ఉన్న కీర్తి, రే అన్నయ్య ఏంట్రా ఇది, నువ్వు తులసి మెడలో తాళి కట్టావేంటి అని చెప్పి అంటూ ఉంటే ఇతను మీ అన్నయ్య అని చెప్పి తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక నరేష్ ఏంట్రా నేను పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకున్నావని చెప్పి సిద్ధు మీద మండిపడుతూ ఉంటే, రేయ్ నీకోసం పోలీసులు వస్తున్నారు, కాసేపు వెయిట్ చేయని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో నరేష్ అక్కడి నుండి పారిపోతూ ఉంటాడు. తులసి, నీ జీవితాన్ని నిలబెట్టడం కోసమే నేను నీ మెడలో తాళి కట్టాను. వాడొక ఫ్రాడ్ 420. ఈ విషయం నీకు ఎంత చెప్పినా నువ్వు వినలేదు. అందుకే నీ జీవితాన్ని నిలబెట్టడం కోసం నేను నీ మెడలో తాళి కట్టానని చెప్పి సిద్ధు తులసికి చెబుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.